కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమ కేసులపైన కాకుండా 6 గ్యారంటీలపైన దృష్టి పెట్టాలని నర్సాపూర్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి అన్నారు. మాజీ మంత్రి హరీష్ రావుపై కేసు నమోదైన సందర్భంగా శివంపేట మండల పార్టీ అధ్యక్షులు రమణగౌడ్, మాజీ ఎంపీపీ కల్లూరి హరికృష్ణలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసులకు ఎవరు భయపడరని, కాంగ్రెస్ వైఫల్యాలను ఎత్తిచూపే వారిపై అక్రమ కేసులు పెట్టడం ప్రభుత్వానికి తగదని అన్నారు. ప్రతిపక్ష హోదాలో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న హరీష్ రావును ఎదుర్కొనే సత్తా లేకనే అక్రమ కేసులు పెడుతున్నారని అన్నారు.
మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులైనటువంటి సీనియర్ బీఆర్ఎస్ నాయకుడైనటువంటి హరీష్ రావు గారి పైన కేసు పెట్టడం జరిగిందో దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ నిన్న చక్రధర్ గారి స్టేట్మెంట్ చూస్తా ఉంటే ఎవరో రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ చదువుతున్నట్టు అనిపించింది తప్ప తను స్వయంగా కేసు పెట్టాలన్న ఒక ఆలోచనతో ముందుకు వచ్చినట్టుగా అనిపించట్లేదు. ఎప్పుడో జరిగినటువంటి ఇష్యూను కావాలని మరి ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చి చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కేసు చేయడం అనేది నిజంగా కూడా ఇది ప్రభుత్వం యొక్క దుశ్చర్యగా మేము భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం కావాలనే మరి వారితో మాట్లాడించి పెట్టినట్టుగా అనిపిస్తుంది. ఇది వారు పెట్టినటువంటి కేసు ప్రభుత్వ కేసు కిందనే మేము పరిగణిస్తా ఉన్నాం. నేను ఇది తీవ్రంగా ఖండిస్తాను. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చూసినట్టయితే 6 హామీలు, 6 గ్యారంటీలు, 13 హామీలు, 420కి సంబంధించినటువంటి ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో వాటిని తీర్చలేక ఈరోజు ఎవరైతే మరి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాట్లాడుతూ ఉన్నారో బాగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి బెయిలబుల్ సెక్షన్స్ కి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి ఒత్తాసు పలుకుతూ మరి బెయిలబుల్ సెక్షన్స్ ని కూడా జైలుకి రిమాండ్ చేసేటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది ఈరోజు. మరి నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఇది మరి హరీష్ రావు గారి పైన పెట్టినటువంటి కేసు ఉపసంహరించుకోవాల్సిందిగా కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదంటే మేము కూడా అదే ధోరణిలో పోవాల్సి వస్తుంది. ఎందుకంటే మాకు చేతగాక కాదు, కాకపోతే ఒక ప్రజాస్వామ్యంలో పద్ధతి ప్రకారంగా ఉన్నాం, కేసీఆర్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి ఒక పద్ధతి ప్రకారంగా పోవాలనే ఆలోచనతో పోతా ఉన్నామే తప్ప మరి వారు చేసినట్టు మేమే చేస్తే మంచిది కాదు, ప్రజలకు క్షేమం కాదు అని చెప్పేసి ప్రజలు మాకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చింది. దాన్ని మేము రోల్ని కరెక్ట్గా నిర్వహిస్తా ఉన్నాం. ప్రతిపక్షాలు ఏంటంటే ప్రభుత్వం చేసేటువంటి తప్పిదానాలు ఎత్తి చూపడంతో పాటు ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కూడా ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చే విధంగా చేయడమే మా డ్యూటీ, మా బాధ్యత. అది చేస్తుంటే కూడా చెయ్యొద్దు అన్నట్టుగా మరి కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందంటే ఏక చక్రాధిపత్యం. మరి అదే ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే అపనమ్మకం, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేక మరి అవన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ కరెక్ట్ లేక ఏది చేయాలో ఒక సీక్వెన్సెస్, ఒక పాలసీ డెసిషన్ లేక ప్రతిపక్షాల మీద పడుతున్నట్టుగా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుంటున్నారు.
రుణమాఫీ విషయంలో కూడా అంతే. మొన్ననేమో 31,000 కోట్ల రూపాయలు పెడుతున్నామని చెప్పేసి అన్నారు. మరి నిన్న 21,000 కోట్లతో మొత్తం మాఫీ అయిపోయింది, క్లోజ్ అంటున్నారు. సో ఏంటంటే ఒక మంత్రి, ఒక ముఖ్యమంత్రి చెప్పిన దానికి మంత్రులు కరెక్ట్ పద్ధతిలో లేకుండా వాళ్ళకు వాళ్ళే ఒకరి పైన ఒకరిపైన అపనమ్మకంతో ఈ విధంగా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి మరి అవి ఏదో మనం మాట్లాడి చూపిస్తున్నారన్న ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయినటువంటి మన హరీష్ రావు గారి పైన కేసు పెట్టడం జరుగుతుంది.